మీ ఊర్లోకి వచ్చి గుద్ద పగలు దెంగి అంత దమ్ముంది అంటే అర్థం చేసుకో, మడ్డ గుడిపేస్తా అని.
మనమంటే అయినప్పటికీ పడదు, కానీ ఎవడు కూడా ఏం పీకలేడు.
రే బేటే, మాటలు తెంగినంత ఈజీ అనుకుంటున్నావారా? ముఖం ముంగటికి వచ్చి చేయలేప్పుడు.
నేను చేసే పనులు నీ గుద్దలా కాలుతున్నాయా? నీ గుద్దలా కాలడానికరా నేను చేసేది.
ఏంట్రా నా పేటలోకి వచ్చి నన్ను తీసుకొని వెళ్ళిపోతావా? నా పేట అయినా అయ్యున్ననే, నీ పేట అయినా అయ్యున్ననే, ఉరికేది నువ్వే, ఉరికిపిచ్చేది నేనేరా బేటే.
చూస్తాకి పిల్ల కుత్తల్లాగా ఉన్నావు, నీకెందుకురా ఇంత గుద్ద బలుపు, ఇంత యాటిట్యూడ్ అంటే అది నా పుట్టుకతో వచ్చింది బ్రో. అంతేగాని దారంతా 10 మంది గొట్టంగాలు చెప్తే మారమంటే మారేది కాదు.
జిగరుండాలరా లంజ ఉడక, మన మీద చేయాలంటే. నువ్వు స్టోరీ పెట్టినంత మాత్రాన నిన్ను చూసి ఎవడు భయపడతారా పిచ్చి లంజ ఉడక.
ఆడేమన్నాడు రాడు? నన్ను ఇష్టపడ్డ వాళ్ళందరినీ చంపుతాడా? నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లలో.
నా ఫాలోవర్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు కదా, పిల్లలు పెద్దోళ్ళు ఆడవాళ్ళు అందరూ బాగున్నారు. నేను ఇప్పుడే చూశానండి, ఇప్పుడే చూశాను.
ఏంట్రా బాబు బెజవాడల గురించి తక్కువ అంచనా వేస్తున్నావు ఏంటి? మాట్లాడతా మాట్లాడతా నీ గుద్ద దెంగేస్తాం.
అందరూ ఏదో పీకేద్దాం ఏదో చేసేద్దాం అనుకుంటున్నారంట కదా, వెనకతలు మా మాయ ఉన్నంత వరకు నా మీద చెయ్యి కాదు కదా, నా తల మీద వెంట్రుక కూడా పీకలేరురా.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే. బట్ ఫైనాన్స్ లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
సోటే సోటే బచ్చోంకు పూర్వంకు మేము జవాబు దేతాం. ఒక్కొక్కరిని దెంగితే మళ్ళీ షేప్ అవుట్ అవుతాడు పిచ్చిలని జోడుకులు.
నా పేరు మాణిక్యం, నాకు ఇంకో పేరుంది.
ఎవరి ఏరియాకి వచ్చి ఎవరికి సీన్ చూపిస్తున్నా చీరేస్తా.
నలుగురు బొడ్డోళ్ళు వేసుకుని చేస్తావా మా ముందు షో? నా కొడక పరిగెత్తిస్తా, మొత్తాన్ని పరిగెత్తిస్తా.
ఇయ్యాల కాకపోతే రేపు మన పేరు కూడా ట్రెండింగ్ లోకి వస్తుందిరా బేటా.
నేను ఎవరితో గొడవ పడను బ్రో, అలానే సైలెంట్ గా ఉంటున్నానని నా ముందే యాక్టింగ్ చేశారనుకో, ఆపోజిట్ ఎంతమంది ఉన్నా గానీ మీటింగ్ ఇచ్చేస్తా.
మనమంటే ఏ నా కొడుక్కి పడదు, అయినా మనల్ని నా కొడుకు ఏం పీకలేడు.
ఫీల్ ఎంట్రీ కొట్టాలా మళ్ళా, మన పేర్లు మర్చిపోయారు అందరు కుల్లా, మనం ఎంట్రీ కొట్టినామనుకో మళ్ళా.
నేను ఈ లైఫ్ లో చూసా, చాలా అంటే చాలా చూసా. ఎవడో మనోడు ఎవడో అవసరానికి వాడి దెంగెళ్ళని చాకుడు.
ఎవరికైనా పెళ్ళాం పిల్లలని సెంటిమెంట్ గింటిమెంట్ ఉంటే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. మండిపోతుంది ఇక్కడ, దొరికారా భస్మమే.
రే బేటే, వాడు కాదు వీడు కాదు, రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ ఇస్తాం.
నాకు వాడు తెలుసు, వీడు తెలుసు, ఇదంతా కాదు కథ. నేనేందో.
ఎవర్రా ఏసా నా కొడుకు? ఊరంతా ఒకవైపు ఉన్నారు, వీడి వైపు నేనున్నాను.
మీరు మీ ఏరియా పేరు చెప్పుకొని అవ్వ నడిపిస్తారేమో, మేము ఏ ఏరియాలైనా మా అవ్వ నడిపిస్తాం.
రే బాబు, కళ్ళలు ఇట్లా కనకరా బాబు, ఇంత నేం కాదు పని.
ఎంత తోపైనా సరే, ఎంత తురుమైనా సరే, మా ముందు మాత్రం చుప్తే.
ఏరా ఊరుకుంటున్నా, రెచ్చిపోతున్నా, ఏం గుర్తులేదా సెంటర్ లో తగిలే దెబ్బలు?
ఏయ్, ఇక్కడ నేనే కింగ్ని. నేను పెట్టినవే రూల్స్. ఆ రూల్స్ నేను ఇష్టానికి అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను. వాటిని గప్చిప్గా ఫాలో అవ్వాలి. అప్పుడే ఒంటి మీద ఒక గీత లేకుండా బయటికెళ్తావు. అది వదిలేసి ఏదైనా తుత్తర పనులు చేయాలని చూస్తే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి విసిరి పారేస్తా.
మీరంతా లంగలే అని నాకు బాగా తెలుసు, కానీ మీ వయసుకి ఇచ్చే గౌరవం అది. ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోలేదనుకో, ఇలా తిరుగుతుంది చూసా వేలు, ఆ రోజు ఇగో ఇలా ఆపేస్తా.
ఎవ్వరన్నా రాని నాతో అయిన కాడికి కొట్లాడతా, కాదా దెబ్బలు తిని పోతా.
ఏంట్రా నాన్న, నీ వెనక మన 10 మంది ఉంటే గుర్తున్నా నేను దిగా.
అంత దమ్ముంది అంటే అర్థం చేసుకో, మడ్డ గుడిపేస్తా.
రే బచ్చా, భూమికి జానాగా నుండో లంజోడక, నువ్వు నా మీద డైలాగులా? నా కొడక గుద్ద దెంగిచ్చేస్తా.